హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. ఇవాళ పల్లి చట్నీ చూపిస్తున్నాను. ముందుగా పల్లీలను ఇలా వేయించి పెట్టుకోవాలి. అలాగే కాసింత కొబ్బరి ముక్కలను కూడా ఇలాగే వేయించి పెట్టుకోవాలి. అదే కడాయిలో పచ్చిమిర్చి, టమాటాలు కూడా వేయించి పెట్టుకోవాలి. కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకుని కాసింత సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకొని, అదే మిక్సీ జార్లో కాసిన్ని వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే పల్లీలు, టమాటాలు, వెల్లుల్లి రెబ్బలు అన్నింటినీ వేసి ఒకసారి గ్రైండ్ చేసి, ఇప్పుడు చింతపండును కూడా వేసి కాసిన్ని వాటర్ వేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవడమేనండి. టేస్టీగా పల్లీ చట్నీ రెడీ అయిపోయినట్టే. వేడి వేడి రాగి సంగటిలో చట్నీ వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుంది కదా. నాకైతే అలానే ఇష్టం. మీకు కూడా ఇష్టమేనా? అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.